సంగీత ప్రపంచంలో నేటి యువతరం ఆరాధ్య దైవం సిద్ శ్రీరామ్. వరపుత్రుడు ఆయన. ఆయన గొంతులో జీవం ఉంది. లలిత లాలిత్య ప్రణయ ప్రకంపనలు చాలా ఉన్నాయి. అతను ఒక సంగీత స్రష్ట. గంధర్వగానం ఆయన సొత్తు. యువకుల పెదాల మీద నాట్యమాడిన మధుర గీతాలు ఆయన గలంలో ఊపిరి పోసుకున్నవే. నిజానికి శ్రీరామ్ గాత్రమాధుర్యం చవిచూసి మంచి పేరున్న సమకాలీన గాయకులు కూడా ఆశ్చర్యచకితులయ్యారు. శ్రీ శ్రీరామ్ కంఠంలో ఏం మాయాజాలం ఉందో అని విస్తుపోయారు. కాకపోతే కూడా సంతోషించారు. అభినందన మందారమాలలు అందించారు ఆయనకి. నిర్మలమైన హృదయంతో విజయకాంక్షల శుభాకాంక్షలు ఆయనకు అందించారు, ఆశీర్వదించారు కూడా. సమకాలీనుల యువగాయకుల అభినందన మందార మకరందాలు రాసులుగా పోశారు ఆయన ముందు. ఆయన కుటుంబ నేపథ్యం లలిత కళలకు పుట్టిల్లు. శ్రీరామ్ తల్లి లతా శ్రీరామ్ అతనిలో ఉన్న సంగీత ప్రతిభను, గంధర్వ గాన సంపదను గుర్తించి అతన్ని ఒక గాన సామ్రాట్టుగా, గాన గంధర్వునిగా తీర్చిదిద్దింది. తన తల్లిలాగా ఆయన కర్ణాటక సంగ సంగీతం మీద అపారమైన ప్రావీణ్యం కలిగి ఉన్నాడు. వివిధ భాషలలో పాటలను ఆయన తన గానంలో రీమిక్స్ చేసి వైవిధ్యం కలిగి ఉన్న ఆల్బంలను తయారు చేశారు. అది ఒక ట్రెండింగ్ సబ్జెక్ట్ అయింది. శ్రీరామ్ రచయిత. తెలుగు, కన్నడం, మలయాళం, తమిళ భాషలో ఎన్నో పాటలు ఆలాపించడమే కాకుండా ఇంగ్లీషు పాటలు వ్రాయడం, వాటికి సంగీతాన్ని సమకూర్చడం, తర్వాత వాటిని గానం చేయడం జరిగింది. శ్రీరామ్ తమిళనాడులో పుట్టి అమెరికాలో పెరిగి సంగీతంలో హిమాలయం అంత ఎత్తుకు ఎదిగాడు. ఆయనకు ఆయన మనకు గర్వకారణం. ఆయన గొంతులో పాటలు మిక్సింగ్ అనడం కంటే ఫ్యూజన్ అనడం చాలా కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఆత్మీయ ఆలింగనం, ఆత్మ ఆత్మల సంగమం అపురూపమై అద్భుతంగా ఉంటుంది. గీతానికి అద్భుతమైన అందాన్ని, అపురూపమైన రూపాన్ని, ఔచిత్యాన్ని, వైవిధ్యాన్ని, కొత్తదనాన్ని తీసుకొచ్చాడు సిద్ శ్రీరామ్. శ్రీరామ్ సిస్టరు పల్లవి శ్రీరామ్ భరతనాట్య కళాకారిణి, అద్భుతంగా నృత్యం చేస్తుంది ఆమె. ప్రఖ్యాత సంగీత దర్శకులతో కలిసి పల్లవి శ్రీరామ్ నృత్యాభినయం, మన సిద్ గాత్రం చాలా ప్రపంచ దేశాలలో అందరి అభిమానానికి నోచుకుంది. ఇలాంటి ఎన్నో పాటలకు సంగీతం సమకూర్చిన చిచ్చర పిడుగు శ్రీరామ్. చాలా ఓపెన్ మైండ్ ఉన్నటువంటి కుటుంబం శ్రీరామ్ది. వారు నిజంగా కళకు అంకితమైపోయారు. కళకే కళ తెచ్చిన వారి విశ్వజనీన భావజాలంతో ప్రపంచ జనుల హృదయాలను గెలుచుకున్నారు. సిద్ అనితర సాధ్యంగా గానం చేసిన అందాన్ని ఆరాధించే, సౌందర్యాన్ని కీర్తించే చాలా మంచి గీతాలు ఒకసారి మనం క్రోనాలజికల్ ఆర్డర్లో మననం చేసుకోవాల్సిన అవసరమైతే ఉంది. మాటే వినదుగా మాటే వినదుగా పెరిగే వేగమే తగిలే మేఘమే అసలే ఆగదు ఈ పరుగే, ఒకటే గమ్యమే దారులు వేరులే పయనమే నీ పనిలే, అరెరే పుడుతూ మొదలే మలుపు కుదుపు నీదే, ఆ అద్దమె చూపెను బ్రతుకుల తీరే, ఆ వైపరే తుడిచే కారే కన్నీరే.
మాటే వినదుగ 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 వేగం దిగదుగ దిగదుగ వేగం. మాటే వినదుగ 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 వేగం వేగం వేగం. మాటే వినదుగ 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 వేగం దిగదుగ దిగదుగ వేగం. మాటే వినదుగ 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 వేగం వేగం వేగం. పెరిగే వేగమే తగిలే మేఘమే అసలే ఆగదు ఈ పరుగే. ఒకటే గమ్యమే దారులు వేరులే పయనమే నీ పనిలే. అరెరే పుడుతూ మొదలే మలుపు కుదుపు నీదే. ఆ అద్దమే చూపెను బ్రతుకులలో తీరే. ఆ వైపరే తుడిచే కారే కన్నీరే. ఏ చిన్న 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 నవ్వులే వెదకడమే బ్రతుకంటే. కొన్ని అందులోన పంచవ మిగిలుంటే. ఓ నీదనే స్నేహమే నీ మనసు చూపురా, నీడలా వీడక సాయాన్నే నేర్పురా. కష్టాలెన్ని రాని జేబే ఖాళీ కాని నడచునులే బండి నడచునులే. దారి మారిపోని ఊరే మర్చిపోని వీడకులే శ్రమ విడువకులే. తడియారే ఎదపై ముసిరేను మేఘం మనసంతా తడిసేలా కురిసే ఆవాన. మాటే వినదుగ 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 వేగం దిగదుగ దిగదుగ వేగం. మాటే వినదుగ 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 వేగం వేగం వేగం. పెరిగే వేగమే తగిలే మేఘమే అసలే ఆగదు ఈ పరుగే. ఒకటే గమ్యమే దారులు వేరులే పయనమే నీ పనిలే. అరెరే పుడుతూ మొదలే మలుపు కుదుపు నీదే.
మరు జన్మతో పరిచయం అంతలా పరిమళం రంగు చినుకులే గుండెపై రాలెనా. పెరిగే వేగమే తగిలే మేఘమే అసలే ఆగదు ఈ పరుగే. గాయకుల కంఠస్వరాలు విభిన్నంగా ఉంటాయి. మనందరం విన్నాం కాబట్టి మనకు తెలుసు. ఎవరి గొంతు వారికే ప్రత్యేకం. అందరూ గొంతులు వేరువేరుగా ఉండడానికి కారణం స్వరమాధుర్యం, స్వర ప్రకృతి, స్వర పేటిక నిర్మాణం, ఈ మూడు అంశాలు. పురుషుల వోకల్ కార్డ్స్ తిక్కుగా పొడవుగా ఉంటాయి. అందువల్ల లో పిచ్లో పాడగలుగుతారు వాళ్ళు. అంటే కీచు స్వరం ఉండదు. లో పిచ్ వాయిస్ మృదువుగా ఉండి లలితమైన ధ్వని ఇస్తుంది. కీచుదనం తక్కువ మగవాళ్ళలో. అయితే హై పిచ్లో ధ్వని మహిళల కంఠ నుండి వస్తుంది. దీనికి కారణం ఆ ధ్వని అధిక పౌనపుణ్యాన్ని కలిగి ఉండడం, ఎక్కువ కంపనాలు చేయడం ఫాస్ట్గా. సిద్ శ్రీరామ్ ప్రత్యేకత ఏమిటంటే హై పిచ్లోనూ పాడగలడు చాలా శ్రావ్యంగా. ఇప్పుడు మన గాయనీమణులు అందరి హృదయాలను గెలుచుకునే పద్ధతిలో పాడటం, అత్యంత శ్రావ్యంగా మధురంగా కూడా పాడగలరు. ఆయన గానంలో భావయుక్తంగా పాడే హృద్యమైన పాటలు ఒక ఫ్యూజన్ సంబంధం నుండి వచ్చినవి. ఆయన గొంతులో అత్యంత ప్రియమైన మలుపులు ఉంటాయి, విరుపులు ఉంటాయి. నిజానికి సిద్ గొంతులో లో పిచ్లో ఆయన పాడితే పరవశం వస్తుంది. హై పిచ్లో పాడి ఆయనను ఆయన దేవతలను దేవుళ్ళను కూడా ఒప్పించి మెప్పించగలడు. అదే ఆయన గొప్పతనం. ఆయన గొంతులో ఊపు, ఉరవడి, వేగం ఈ మూడు ఉన్నాయి.
హై పిచ్లో ఆలాపించే ఫోక్ సింగర్స్, ముఖ్యంగా బ్లాక్ అమెరికన్స్ అమెరికాలో సంగీత ప్రపంచాన్ని కబ్జా చేసుకున్నారు కొన్ని రోజులు. జానపద వాంగ్మయం నల్లజాతీయుల గొంతులో పాట రూపంలో ప్రజల్లోకి చొచ్చుకుపోయింది. ఆ క్లాన్, ఆ జనర్ నుంచి వచ్చినటువంటి అద్భుతమైన నృత్య గాన కళాకారుడు మన మైకేల్ జాక్సన్. శ్రీరామ్ గొంతులో గమకాలు పలిగే తీరు విలక్షణంగా ఉంటుంది. సప్తస్వరాలలో సరిగమ పదని ఒక స్వరం వేరొక పొరుగు స్వరంతో, పక్కపక్కనున్న స్వరాలతో స్వర సంగమం జరిగి స్వర మైత్రి చేసిన క్షణాన గమకం ఏర్పడుతుంది, గమకం వస్తుంది. అమెరికాలోని నల్లజాతీయులతో కలిసి సంగీత సృజన చేశాడు మన సిద్ శ్రీరామ్. అనప అణచబడ్డ బ్లాక్స్ కోసం విపంచిలా ఆలపించాడు. అమెరికన్స్ రిథమ్ అండ్ బ్లూస్ అంటే are and B సాంగ్స్గా ఈ ర ఈ తరహా లిటరేచర్ను నామకరణం చేయడం జరిగింది. సిద్ శ్రీరామ్ ఆ గ్రూపులో ప్రైమాడోనా. వారితో మమేకమై సృజన చేసి నా గొప్ప వ్యక్తిత్వం కలిగిన వాడు మన శ్రీరామ్. ఇంకొక అద్భుతమైన విషయం నేను గమనించింది ఏంటంటే, భావగర్భితమైన ప్రోజును కూడా పోయెట్రీగా, మధురమైనటువంటి పాటగా మార్చగలడు శ్రీరామ్. సింపుల్గా ఆయన గలం నుంచి ఇలాంటి టైప్లో ఒక పాట. ఉండిపోరాదే గుండె నీదేలే, హత్తుకోరాదే గుండెకే నన్నే, అయ్యో అయ్యో పాదం నేలపై ఆగనన్నది, మళ్ళీ మళ్ళీ గాల్లో మేఘమై తేలుతున్నది, అందం అమ్మాయైతే నీలా ఉందా అన్నట్టుందే, మోమాటాలే వద్దన్నాయే అడగాలంటే కౌగిలే, ఉండిపోరాదే గుండె నీదేలే, హత్తుకోరాదే గుండెకే నన్నే. ఓ నిశిలో శశిలా నిన్నే చూశాక మనసే మురిసే ఎగిసే అలలాగా, ఏదో మైకంలో నేనే ఉన్నాలే, నానో నేనంటూ లేనులే. మండే ఎండల్లో వెండి వెన్నెలలే ముందే నేనెప్పుడు చూడలే. చీకట్లో కూడా నీడలా నీ వెంటే నేనుంటగా, వేరే జన్మంటూ నాకే ఎందుకులే, నీతో ఈ నిమిషం చాలులే. అందం అమ్మాయైతే నీలా ఉందా అన్నట్టుందే, మోమాటాలే వద్దన్నాయే అడగాలంటే కౌగిలే, ఉండిపోరాదే గుండె నీదేలే, హత్తుకోరాదే గుండెకే నన్నే. అయ్యో అయ్యో పాదం నేలపై ఆగనన్నది, మళ్ళీ మళ్ళీ గాల్లో మేఘమై తేలుతున్నది, ఉండిపోరాదే గుండె నీదేలే. బాయ్.